కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు విద్యుత్ కోతలతో అల్లాడుతున్నారని, బీఆర్ఎస్ హయాంలో కరెంటు కోతలు లేవన్నారు నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థి RS Praveen Kumar. జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో మార్నింగ్ వాక్లో క్రీడాకారులతో కలిసి క్రికెట్ ఆడారు RS Praveen Kumar. కూరగాయల మార్కెట్లో వ్యాపారులు రైతులను ఆప్యాయంగా పలకరించారు. అనంతరం ఓటీ కొట్టులో చాయ్ తాగి చిరు వ్యాపారులతో చిట్చాట్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు RS Praveen Kumar.
కష్టాలు కన్నీళ్లు తెలుసుకోవడం కోసం వాళ్లకు మార్కెట్లలో వస్తున్న సమస్యల గురించి, కరెంటు గురించి వస్తున్న సమస్యల గురించి, మరెన్నో సమస్యల గురించి నాకు అర్థం కావడం కోసం నన్ను ఈ మార్కెట్ యార్డుకు తీసుకొచ్చిన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, నేను కూడా ఈ నడిగడ్డ బిడ్డనే. నేను అలంపూర్లో జన్మించాను. ఇక్కడే చదువుకొని మరి హైదరాబాద్ నగరంలో విశ్వవిద్యాలయంలో చదువుకొని పోలీస్ ఆఫీసర్గా పనిచేసి స్వచ్ఛందంగా పదవి విరమణ చేసి రాజకీయాల్లోకి రావడం జరిగింది. కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మన నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. మే 13వ తారీఖు నాడు.